Mesha Rasi శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి అలాగే జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదాలకు నమస్కారం. ఇప్పుడు మనకి ఈ మేషరాశి వారందరికీ కూడా 18 నెలల విరామం తర్వాత ఈ రాహుగ్రహము మీనరాశి నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. ఎవరికైనా ఎప్పుడైనా 18 నెలలే పడుతుంది. అయితే మేషరాశి నుంచి మీనరాశిలోకి మారడం వల్ల ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధమైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మేషరాశి వారికి వ్యయస్థితిగతుడైనటువంటి రాహువు మే 29వ తేదీ 2025 సంవత్సరం వరకు కూడా చాలా తీవ్రమైనటువంటి అసౌకర్యాన్ని, టెన్షన్లని, పడక సౌఖ్యం లేకపోవడం, ఇలా నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఇలాంటి అనేక రకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడనమాట. అయితే రాహు ఏమిటంటే స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక ప్లానెట్ అది. అంటే అటానమస్ ప్లానెట్. ఒక శని, ఒక రాహువు, ఒక కేతువు. ఇందులో రాహువు లేపితే పైకే లేపేస్తుంది. ఎంత పైకి లేపేస్తుంది అంటే రంగులు వేసుకొని ముఖాలకి మరి సినిమా యాక్టర్లుగా ఉన్నటువంటి వీళ్ళని మరి మన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పినట్టుగా మరి వీళ్ళంతా కూడా రాజకీయ పరిపాలన చేస్తారు అని చెప్పారు. డాక్టర్ నందమూరి తారక రామారావు గారిని ముఖ్యమంత్రిగా చేసింది రాహువే అనమాట. ఏకాదశంలో రాహు వచ్చినప్పుడు తీసుకెళ్ళి అందలంలో కూర్చోబెట్టింది. మళ్ళీ అదే రాహువు ఏం చేసింది, ఆయన సాక్షాత్తు ఆఫ్టర్ ఆల్ ముఖ్యమంత్రి పోస్ట్ ఏంటండి ఎన్టీ రామారావు గారికి, సాక్షాత్ ఆయన మనం కృష్ణుడిగా రాముడిగా పూజలు చేసేసేవాళ్ళం. ఇంకా అలాగ దేవుడిగా అలా ఉండిపోయేవాడు ఆయన. అలాంటి ఆయన్ని మళ్ళీ లక్ష్మీపార్వతి గారిని తగిలిచ్చి మళ్ళీ టపాలమని కింద పడేశాడు. ఈ విధంగా పేరు ప్రతిష్టల్ని తీసుకొచ్చింది ఆయనే, మళ్ళీ భగ్నం చేసేది ఆయనే. కాబట్టి ఆయనకే తప్పలేదు, మరి మామూలు మానవులకి ఎంత? కాబట్టి రాహువు ఎలా వెళ్తున్నాడు? కుంభరాశిలోకి వస్తున్నాడు, అక్కడ ఏ గ్రహాలు లేవు. గురుడు మరి చక్కగా మిథునంలోకి మే 14, 2025 సంవత్సరంలో వచ్చి ఆయన నవమ దృష్టితో ఈ యొక్క రాహుగ్రహాన్ని చూడడం వల్ల, శుభదృష్టి ఉండడం వల్ల, ఆ రాహువు లాభంలో మేషరాశి వారికి ఉండడం వల్ల అసలు మీరంతా కూడా డాక్టర్ నందమూరి తారక రామారావు లాగా అయిపోతారండి బాబు. మీకు దండమండి బాబు Mesha Rasi వారు. ఎందువల్లంటే మినిస్టర్లు అయిపోతారు. ఎలాగో చదువుకున్నటువంటి వాళ్ళంతా కూడా ఆడవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా అమ్మా, ఉద్యోగాలు ఏవో ఒకటి చేస్తుంటారు కదా, హోమ్ మినిస్టర్లు ఎలాగో మీరే కదమ్మా, హోమ్ మినిస్టర్లు ఎలాగో ఆ పదవి ఇచ్చేశాడు మీకు. కాబట్టి ఈ యొక్క రాహువుకి ఈ Mesha Rasi కి ఇంకో విచిత్రం అండి, అడిషనల్ బోనస్ ఏలినాటి శని పట్టిందండి చక్కగా, డబల్ బోనస్ అనమాట. ఏలినాటి శని హయాములో రాహు లాభంలో ఉన్నప్పుడు మిమ్మల్ని మరి కొద్దిగా ఇల్లీగల్ యాక్టివిటీస్కి అలవాటు చేసేస్తాడు. చేసేసి డబ్బులు పొలోమని అందిస్తూ ఉంటాడు, లక్షలు కోట్లు, అబ్బా ఫ్రీగా వస్తున్నాయి కదా అని చెప్పేసి డబ్బులు తీసుకుంటాడు. బెట్టింగ్ యాప్స్లో మనం చూసాం, మరి ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద హీరోలు, అంతా మొనగాళ్ళు, అంతా చదువుకున్నటువంటి వాళ్ళు డబ్బులు వస్తున్నాయి కదా అని యాప్స్కి ప్రమోట్ చేశారు. ఇప్పుడు ఏమయ్యారండి మరి? ఇప్పుడు అంతా కూడా చతికిల పడ్డారు, తెలిసిందే కదా మీకు. అలాగే డ్రగ్స్లో అప్పట్లో స్మితా సబర్వాల్ గారి భర్త అయినటువంటి అకున్ సబర్వాల్ ఎస్పీగా ఉన్నప్పుడు ఈ డ్రగ్స్ కోసం సినిమా హీరోలంతా క్యూలు కట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకాలు పెట్టారు. ఎందుకు? రాహు. ఇదంతా రాహు ఎఫెక్ట్లే అనమాట. ఇలా ఉంటాయి రాహు ఎఫెక్ట్లు. కాబట్టి మనం ఈ యొక్క రాహుని చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. వెళ్ళే అసిస్టెంట్ పర్సనల్ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి నాకు పాఠాలు చెప్పిన మా master, railway school head master Nageswararao గారిని, ఆయనకి జీతమే 2 లక్షలు, గవర్నమెంట్ గెజిటెడ్ ఆఫీసర్. ఏదో వాళ్ళు వీళ్ళు డబ్బులు ఇస్తున్నారని ఒక గర్ల్ ఫ్రెండ్ని తగిలించుకొని ఆయన మొత్తం అప్పులు గిప్పులు చేసేసి అస్తవ్యస్తంగా చేసేసుకుని ఇప్పుడు 50 లక్షలు లాసు అయిపోయాడు, అప్పుల పాలు అయిపోయానని మొత్తం రైల్వే అందరికీ తెలుసు, ఉద్యోగం పోగొట్టేసుకున్నాడు ఏకంగా. కాబట్టి ఇవన్నీ తెలివి తక్కువ పనులు చేయించేది ఆయనే, అక్రమ సంబంధాలను ఏర్పాటు చేసేది ఆయనే, వెనకాల మళ్ళీ హనీ ట్రాపుల్లో ఇరికించేది ఆయనే. ఇలా రకరకాల చిత్రాతి చిత్రమైనటువంటి విన్యాసాలు ఇస్తూ ఉంటాడు రాహు. ఈ యొక్క శని కొంచెం పర్వాలేదండి. అసలే శని అంటే మనం అందరం కూడా పాస్ పోసుకుంటాం, కానీ ఆ శని కంటే కూడా రాహు కొరడా తెస్తాడనమాట, మాయా మశ్చిందర్లాగా చేసేస్తాడు. ఇప్పుడు మనకి రావణాసురుడి యొక్క కథ మనం చూసాం. ఆయన కొడుకు ఇంద్రజిత్తు అందరినీ కూడా పాస్ పోయించేశాడు. లక్ష్మణుణ్ణి, రాముణ్ణి అంతా కూడా మాయాజాలంతో యుద్ధాలు చేసేసి ఈ రకంగా అందరినీ కూడా దిగ్బంధనం చేసేస్తాడు. కాబట్టి Mesha Rasi వారంతా కూడా ఇప్పుడు పెద్ద మంత్రగాళ్ళు అయిపోతారు, మీరు మాయగాళ్ళు అయిపోతారు మీరంతా కూడా.
వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు రూపాయి పప్పును 100 రూపాయలకి అమ్మేస్తారు. ఎక్కువగా అమ్మేశారనుకోండి, మరి రాహు ఏం చేస్తాడు? ఇందాక చెప్పాను బెట్టింగ్ యాప్ వాళ్ళని, ఏదో మార్వాడీలాగో పావలా వస్తే చాలని అమ్ముకున్నారనుకోండి, అధిక లాభం వేసుకోకుండా ఈడీలు ఏసీబీలు మీ ఇళ్ళకి రావు. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ జీతభత్యాలతో చేసుకుంటూ ఏదో కొద్దిగా సంపాదించుకోవాలి. దురాశకు వెళ్ళిపోయి చేసుకుంటే మీరు ప్రమాదాల పాలైపోతారు. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారికి అందరికీ కూడా శత్రువులపై ఆధిపత్యం మరి మే 29వ తేదీ వరకు చేస్తారు. ఆ తర్వాత మీ పిల్ల రాక్షసులు అయిపోయి మీ పిల్లల మాయలో పడిపోతారు మీరు. అంటే పిల్లల మాయలో పడిపోవడం ఏంటండి అంటే ద్రోణాచార్యుడే పడిపోయాడు, ఆఫ్టర్ ఆల్ మీరెంత, నా కొడుకు నా కొడుకు నా కొడుకు నా కొడుకు అంటూ పిల్లల మాయలో పడిపోయాడు. స్వయంగా ఇచ్ఛామరణం కలిగినటువంటి ధర్మాత్ముడైనటువంటి భీష్మాచార్యులు వారు నా మనవలో నా మనవలు నా కొరవులు నా రాజ్యం హస్తినాపురం నా రాజ్యం అనుకుంటూ ఆయన కూడా పైకి వెళ్ళిపోయాడు. కాబట్టి పిల్లలు పెళ్ళాలు కాదు నాయన, ధర్మ ప్రవృత్తిని కలగండి. లేకపోతే ఖచ్చితంగా మేషరాశి వాళ్ళందరినీ కూడా ఇబ్బందుల పాలు చేస్తాడు. మరి కుజుడు నాలుగో ఇంట్లో మీకు నీచపట్టున్నాడు. ఇదొక డేంజర్ సిగ్నల్ మీకు. మరి అలాగే గురుడు మీకు ఖర్చులు అధికంగా చేస్తాడు వచ్చేటటువంటి సంపాదన కంటే కూడా. కాబట్టి బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాల్లో మీరంతా కూడా పాల్గొనడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ రాహు మార్పు వల్ల మీరు కనుక దురాశకు కనుక వెళితే జైలు పాలు అవడం ఖాయం. దీనికి మీరందరూ మనుధర్మశాస్త్రంలో చెప్పినటువంటిది ఖచ్చితంగా పాటించాలి. మీరు ఎన్ని పూజలు చేయండి, ఎన్ని చేయండి, ఇది మాత్రం కంపల్సరీ చేయాలి. మీ జీతభత్యాలలో 10% మాత్రం కంపల్సరీ మీరు ఏం చేయాలండి అంటే మీరు దాన ధర్మాలు పేదవారికి, వికలాంగులకి, సన్యాసులకి చేసి తీరాల్సిందే. మాకు ఉద్యోగం లేదండి, మేము లేదండి అంటే కుదరదు, జైలుకి వెళ్ళిపోతారు. తర్వాత పరిహారాలు మనం ఈ మేషరాశి వారికి ఏం చేసుకోవాలంటే, మేషరాశి వారికి మరి యొక్క శని బాగుండలేదు కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క శని నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శనీశ్వరుడి మీద అభిషేకం చేస్తూ తిరగండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. మరి హోమాలు కూడా చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రావణాసురుడు హోమాలు చేశాడు, రాముల వారు హోమాలు చేశాడు. ఇవన్నీ కూడా అధికంగా ఖర్చులతో కాకుండా సింపుల్ సింపుల్గా మీకు చేసుకోవాలి.
మరి మీరు జాతకాల కోసం మరి నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్తాం కాబట్టి మీరంతా కూడా అలాగే హోమాలు యజ్ఞాలు అవన్నీ కూడా మేము నాన్ కమర్షియల్ బేసిస్తో మీకు మరి చేయించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మీరు డైరెక్ట్గా మమ్మల్ని సంప్రదించవచ్చు.